గోపాలకృష్ణుడొచ్చెను. సభచేర వేగమే గోపాలకృష్ణుడొచ్చెను. గోపాలకృష్ణుడొచ్చిన ముప్పారు కనువాకైనే చేపట్టి నరుని కడకు చెందదానమ్మాదారోరే.
ఏంది నీ పేరు?
సభచేర వేగమే గోపాలకృష్ణుడొచ్చెను. సభచేర వేగమే సభచేర వేగమే సభచేర వేగమే సభచేర వేగమే సభచేర వేగమే గోపాలకృష్ణుడొచ్చెను. బాసురానవరత్న ఖచిత ప్రాసాదములు చేర్చే. బాసురానవరత్న ఖచిత ప్రాసాదములు చేర్చే. అన్నహారాది సమర్పించి ముత్యపు సేవలు చెల్లుచుండగా. సభచేర వేగమే సభచేర వేగమే సభచేర వేగమే గోపాలకృష్ణుడొచ్చెను. ద్వారకుడైనట్టి దాన ద్వారకుడైనట్టి దాన సారథి ముక్తారాలనువా దారుని శ్రీ వెంకటం పల్లె కాముడైన ఎట్టి సౌరే. సభచేర వేగమే సభచేర వేగమే గోపాలకృష్ణుడొచ్చెను. ద్వారకా
స్వామి స్వామి
ద్వారకా ఏమని చెప్పుదును ద్వారకా?
స్వామి
ఏమని చెప్పుదును ద్వారకా?
ప్రేమతో పాండురాజు ప్రియపుత్రులకు నేను నలిచిన మేలెల్లను పామునకు పాలు పోసిన పగతికి తోచే. ద్వారకా, ఏనాడు కలసి చెందినటువంటి నా మనసు ఈనాడు కలత చెంది ఉన్నది.
ఎందుకలా ఎందులక?
నా శరీరంలో అర్ధభాగమైనటువంటి నా భావమరిది అర్జునుడు చేసిన తప్పిదము ఈనాడు ఎంతో కలత చెంది ఉన్నావు.
ఆ, ఎందుకు స్వామి?
నిశితాద్రిపుర సమీపము మణిపురము. మణిపురం ఏలినటువంటి మణిమంతుడు కుమారుడు గైడ్ అనే గంధర్వుడు ప్రతినిత్యము బ్రహ్మ సన్నిధానానికి చారు పుష్పకి వెలుచున్నాడు తన పుష్పక విమానంలో.
ఆ,
నేను నా అష్టభార్యలతో కూడి యమునా నది తీరమున సూర్యునికి అర్ఘ్యమిచ్చే సమయమున కింద ఎవరున్నారని ఉచిత ఉచిత జ్ఞానము లేకుండా నా అర్ఘ్య భాగ్య జలములో గగనము పో మార్గమున నా అర్ఘ్య జలములో నిష్ఠీయమును గావించి ఇట్టి చేసిన వాడు ఎవరని పంచభూతములు, పంచభూతములు అంటే ఆకాశము, భూమి, గాలి, నీరు, జలము, అగ్ని, ఐదు పంచభూతములు.
నీవు కోపించి
నేను కోపించిన తర్వాత జలదేవత, స్వామి కృష్ణ, ఇచ్చట చేసిన తప్పిదము గైడు గంధర్వుడు అని నాకు విన్నవించే. ఆ తర్వాత నేను సాయంకాల సూర్యోదయ అస్తమయ సమయమునందున నా యొక్క సుదర్శన చక్రము చేత వధించాలని నేను ఘోరమైన ప్రతిని పూనితిని. కనుక జలదేవత ఆకాశవాణి గయుడికి, గంధర్వ, నీవు పరంధాముని యొక్క అర్కజలములో వచ్చి నిశ్చయమని గావించావు, సరేనా? పరంధాముడు ఘోరమైన ప్రతిని పూని అన్నాడు. ఏ విధమునైనా నీ ప్రాణములు కాపాడుకొని విన్నవించాడు. ప్రాణములంటే ఎవరికి తీపి లేదు.
ఎవరికైనా తీపే కదా.
నేరుగా గంధర్వుడు తన నిత్యం పూజించే బ్రహ్మ సన్నిధానానికి వెళ్ళాడు. బ్రహ్మ నావల కాదన్నాడు.
నీ దాటికి ఓర్వలేక
హరి హరులు ఎవరైనా ఒకటి, ఎవరికి తప్పిదమ చేసినా, ముగ్గురు త్రిమూర్తులు ఎవరికి తప్పిదమ చేసినా ఒకరికి చేసినట్టుగా, కనుక నా వల్ల కాదన్నాడు. తర్వాత కైలాసం వేగి పరమశివుని వేడాడు. పరమశివుడు నా వల్ల కాదు స్వామి అని విన్నవించాడు. ఆ తదుపరి మార్గ మధ్యములో ఈ కయ్యారి నక్క నారదుడు విన్నవించాడు. అయ్యా గంధర్వ, దైత్యవనములో పాండవులు నివసించుతున్నారు. అచ్చోట అర్జునుడు అంటే శ్రీకృష్ణుడికి ఎంతో ప్రేమ కనుక నీవు అర్జునుని శరణు వేడినా నీ ప్రాణములు దక్కుతుందని విన్నవించారు. సరే, ప్రాణములంటే తీపి. గంధర్వుడిది తప్పు లేదు, ఎవరిది తప్ప? వాడిది తప్పు.
ఎవరిది?
అర్జునుడు
అర్జున్ది.
అది ఎట్లా తప్పు? తెలియక ఇచ్చేసినాడు కదా వాడు.
తెలియకంటే అభయమని అడిగినప్పుడు ఏమి ఎక్కడని విచారించాలి కదా, విచారించాలా పనిలేదా? అభయము నాకు అభయము నాకు అభయం అంటే నేను అభయం ఇచ్చేశాడు. అది తప్పిదమే కదా, తప్పిదమే కదని కనుక అర్జునుడు విన్నవించాడు.
అవును,
అక్రూరుని పంపించాను, ఆ గయుని తీసుకొచ్చి నాకు ఒప్పించమని. పంపించలేదు. వేగవంతుని పంపాను, పంపించలేదు. సరే, వాళ్ళు ఏం చెప్పారో వీళ్ళేం విన్నారో, వీళ్ళేం చెప్పారో వాళ్ళు విన్నారు. అదే మన ముద్దు చెల్లెలు ఉంది కదా, సుభద్రకి ఇష్టమైన భార్య, ప్రియమైన భార్య ద్రౌపదిని ఇచ్చినా కూడా, బావా నీ చెల్లెంటే నాకు ఇష్టం బావా, నీ చెల్లెంటే నాకు ఇష్టం బావా, ఏరి కోరి చేసుకున్నాడు.
ప్రియమైన భార్య ఏరి కోరి చేసుకున్నారు కదా
అదే మన బిడ్డ అయితే ఇట్లా భర్త, ఇట్లా అన్న అన్న ఆడ మాటలు ఈడ చెప్పదు, ఈడ మాటలు ఆడ చెప్పదు, రెండు సరి సమానంగా ఉంటుంది.
అన్న వదులుకోలేను,
కనుక అదే నా చెల్లెలు సుభద్ర అయితే వస్తే ఈ
సమకూర్చుకొని వస్తారు.
సమస్య ఇంతటితో నెరవేరుతుంది.
అవును,
గంధర్వుని తీసుకున్న దగ్గర వదులుతుంది. నేను ఆ సుదర్శన చక్రం ధరిస్తాను.
నీ ప్రతిజ్ఞ నెరవేరుతుంది, నీ ప్రతిజ్ఞ నెరవేరుతుంది.
సూర్య ఉదయం లోపల ప్రతి నెరవేరుతుంది. అది చల్లలేదనుకో, కృష్ణుడికి మేసోదా లేదే, రోషం కూడా లేదు, కృష్ణుడు దండగా దండగా అని నాకు అపకీర్తి కలుగుతుంది సమాజంలో. సరేనా? నీవు నా ముద్దు చెల్లెలైనటువంటి సుభద్రనే చోటుకి తీసుకురా.
అలాగే అమ్మా, ఓ భద్రమ్మా,
సుభద్ర కదా, సుభద్ర.
ఒరేయ్ తాళం ఎద్దు కదా, నేను ఆడ మాట్లాడుతున్నా, తాళం వేసుకున్నాడా?
నాలుగు
వాడు.
లోక కళ్యాణం.